జగన్ నిజస్వరూపం అదే. బీసీల ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ని ఇరవై నాలుగు శాతానికి తీసుకురావడం, చట్టసభల్లో బీసీలకు అవకాశం కల్పించింది tdp ప్రభుత్వమే అని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. నెల్లూరు జిల్లా tdp కార్యాలయంలో ఘనంగా జయహో బీసీ వాహనాలను tdp నేతలు ప్రారంభించారు. జయహో బీసీ బుక్లెట్ను నారాయణ, బీదా అజీజ్, కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి ఆవిష్కరించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ, కర్నూలు పార్లమెంటు అధ్యక్షుడు బీటీ నాయుడు, మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ, tdp జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర, tdp పార్లమెంటు అధ్యక్షులు షేక్ అబ్దుల్ అజీజ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి విచ్చేశారు. ముందుగా దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వర్ధిల్లాలి బీసీల ఐక్యత అంటూ నినాదాలు హోరెత్తించారు. ఈ సందర్భంగా బీసీలకు జరిగిన అన్యాయాన్ని వివరిస్తూ బుక్లెట్లను వారు ఆవిష్కరించారు.
నమస్కారాలండి. ఈరోజు బీసీ జయహో ప్రోగ్రాము నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ నుంచి ఈరోజు ప్రారంభించడం జరిగింది. బీసీలు మొదటి నుంచి ఈ రాష్ట్రంలో అణగారిన వర్గం. అంటే వాళ్ళందరూ చిన్న చిన్న చేతి వృత్తులు చేసుకునేవాళ్ళు, చాలా చిన్న చిన్న చేతి వృత్తులు. అయితే ఎవరైనా ఏ రాష్ట్రంలో అయినా ఏ దేశంలో అయినా డెవలప్ కావాలంటే వాళ్ళు చట్టసభల్లో ఉండాలి. చట్టసభలు అంటే పార్లమెంటు, అసెంబ్లీ కాదు, లోకల్ బాడీస్ ఉన్నాయి, మున్సిపాలిటీస్ ఉన్నాయి, మండలం ఉన్నాయి, జడ్పీటీసీలు ఉన్నాయి. వీటన్నిటిలో కూడా ఇవి కూడా చట్టసభలే, లోకల్గా చట్టసభలు అవి. అంటే లోకల్గా అక్కడ కావాల్సిన వాళ్ళ యొక్క సమస్యలకు సంబంధించి వాళ్ళు అక్కడ డెసిషన్స్ తీసుకుంటారు. అటువంటి వాటిల్లో బీసీలకి ఆస్కారం ఇస్తే, అంటే ఆ చట్టసభ లోకల్ బాడీస్లో వాళ్ళు కూడా ఎంటర్ అయితే వాళ్ళ సమస్యలని వెలుగెత్తి చాటగలరు. ఆ సభల్లో అది జడ్ జడ్పీటీసీ కావచ్చు, లేదా పంచాయతీ కావచ్చు, లేదా మున్సిపాలిటీ కావచ్చు, లేదా కార్పొరేషన్ కావచ్చు, వాటిల్లో వాళ్ళ గొంతును వెలుగెత్తి చాటడం వల్ల వాళ్ళ సమస్యలు సాల్వ్ అవుతాయి, ఆ వర్గం కూడా డెవలప్ అవుతుంది అనే ఉద్దేశంతో ఆ రోజు ఎన్టీ రామారావు గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. థర్టీ ఫోర్ పర్సెంట్ ఇచ్చింది. అందుకే అంబేద్కర్ గారు ఎస్సీ ఎస్టీలకి భారతదేశంలో రిజర్వేషన్ బట్టి ఈరోజు వాళ్ళందరూ ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ ఆఫీసర్లు అయి వాళ్ళల్లో ఎంతో డెవలప్మెంట్ వచ్చింది, చైతన్యం వచ్చింది. అదేవిధంగా మన రాష్ట్రంలో బీసీలని డెవలప్ చేయాలనేదంతా ఫస్ట్ టైం ఎన్టీ రామారావు గారు రిజర్వేషన్ కొంత ఇరవై పర్సెంట్ ఇస్తే, తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి థర్టీ ఫోర్ పర్సెంట్ ఇచ్చారు. ఇచ్చిన ఉద్దేశం ఏంది? వాళ్ళని డెవలప్ చేయాలా. ఈ రాష్ట్రంలో యాభై పర్సెంట్ పైగా బీసీలు ఉండారు. బీసీలు డెవలప్ కావాలంటే ఖచ్చితంగా ఏ వర్గమైనా ప్రపంచంలో డెవలప్ కావాలంటే చట్టసభల్లో వాళ్ళ వాయిస్ ఉండాలి.
వాళ్ళు మెజారిటీ ఉంటే వాళ్ళకి కావాల్సినవి సాధించుకుంటారు, వాళ్ళ వర్గాలు డెవలప్ అవుతారు. ఆ ఉద్దేశంతో ఇస్తే ఈ ప్రభుత్వం జగన్మోహన్.